ప్రభు వారంటే ఇంకా నేను ఎగెనిస్ట్ అయిపోయాను. ఎందుకంటే నా మిత్రులు కొంతమంది ముఖాన్ని బొట్టు పెట్టుకుంటే ఎందుకు బొట్టు పెట్టుకుంటావు, బొట్టు తీసేయి అనేవాళ్ళు. బొట్టు తీసేయి అనేటువంటి వార్త విని నేను విన్నప్పుడు నాకు ఇంకా ప్రభు మీద కోపం, క్రైస్తవుల మీద కోపం పెరిగిపోయింది. ఆ విధంగా హైదరాబాద్లో ఎన్ని కష్టాలు ఉన్నాయో అన్ని కష్టాలు నేను అనుభవిస్తూ ఉన్నాను. అయితే నా దేవుడు బైబిల్ గ్రంథం చదివిన తర్వాత తెలిసింది ఏంటంటే, తల్లి గర్భములో రూపింపబడక మునుపే నన్ను ఎరిగినటువంటి నా దేవుడు. నేనైతే ఆయన వైపు చూడట్లేదు, కానీ ఆయన నన్ను చూస్తూనే ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తూనే ఉన్నాడు. ఆకలి అంటే నాకు రుచి చూపించారు, కానీ ఏలియాకి ఏ విధంగా ఆయన కాకుల ద్వారా మాంసాహారాన్ని పంపాడో అదే విధంగా అనేక మంది కాకుల్ని హైదరాబాద్ పట్టణంలో నా కోసం ఏర్పాటు చేశాడమ్మా నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాకేం తెలియదు అప్పుడు, నేనైతే పూజలు చేస్తూనే ఉన్నాను. అనేక మంది మమ్మల్ని చూసి జాలిపడి మాకు ఆహారాన్ని ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయినా నేను పూజలు చేస్తూనే ఉన్నాను. దాని తర్వాత ఒక మిత్రుడు వచ్చి మెంబర్షిప్ కార్డు చేశాడు డాన్సర్గా వెళ్ళడానికి. ఆ మిత్రుడి నుంచి మేము డాన్స్ మెంబర్షిప్ కార్డు తీసుకొని గ్రూప్ డాన్సర్గా వెళ్ళాము. చిన్న చిన్న హీరోల వెనకాల గ్రూప్ డాన్సర్గా మేము చేస్తూ ఉన్నాం. కానీ నాకైతే సాటిస్ఫాక్షన్ లేదు. నా ఆలోచన ఎప్పుడు ఆయన పక్కన ఎప్పుడు చేస్తానా, మెగాస్టార్ గారి పక్కన ఎప్పుడు నేను షూటింగ్ చేస్తాను, ఇది తప్పితే నాకు ఇంకొకటి లేదు. ఆ విధంగా చిన్న చిన్న హీరోల పక్కన చేస్తూ ఉన్నాను. అయినా కూడా నేను బాధపడుతూనే ఉన్నాను, ఎప్పుడు ఆయన పక్కన చేస్తానా అని. ఆ సమయంలో ఒక మిత్రుడు వచ్చి చెప్పాడు, రే నీకు 2 రోజుల తర్వాత మెగాస్టార్ గారితో షూటింగ్ ఉంది అన్నాడు. ఇంకక్కడి నుంచి ఆకలి లేదు, దాహం లేదు, నైట్ పూట పడుకుంటే నిద్ర రావట్లేదు. 2 రోజుల తర్వాత షూటింగ్ అంటే, ఎందుకంటే అంత బానిసనైపోయా నేను. కళ్ళు మూసుకుంటే ఆయన మూమెంట్లే గుర్తొస్తున్నాయి, ఆయన పాటలే గుర్తొస్తున్నాయి. ఆ విధంగా ఆ 2 రోజులు గడిపాను. మూడో రోజు షూటింగ్కి వెళ్ళాను. మాస్టర్ అంటే సినిమా మెగాస్టార్ చిరంజీవి గారిది. దాంట్లో మొట్టమొదటిగా ఆయన పక్కన నేను డాన్సర్గా చేయడం జరిగింది. ఇంకా అందరు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, కానీ నేనైతే ఆయన ఎప్పుడు వస్తాడని చూస్తూ ఉన్నాను. ఆయన వచ్చారు, కారు దిగారు. ఇంకా నేను లేచి గంతులేసి ఆనందపడి నేను సాధించాను, నేను జయించాను అని చాలా ఆనందపడి ఇంకా ఆయన వచ్చారు, షేక్ హ్యాండ్ తీసుకున్నాం, భుజం మీద దిగాం, భుజం మీద చేసుకుని ఫోటోలు దిగాం, 4 రోజులు షూటింగ్ చేసాం. అసలు నా లైఫ్ ధన్యమైపోయింది. ఇంకా నా జీవితం అసలు ఏంటి, అసలు ఇది ఆయన పక్కన నేను డాన్స్ చేయడం ఏంటి అని చాలా సంతోషపడ్డాను. దాని తర్వాత సినిమా హీరోలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి పక్కన కొన్ని వందల సినిమాలు నేను గ్రూప్ డాన్సర్గా చేశాను. దాని తర్వాత అసిస్టెంట్గా చేశాను. దాని తర్వాత మాస్టర్ అయ్యాను. మాస్టర్ అయిన తర్వాత డబ్బులు రావడం స్టార్ట్ అయింది. ఇంకా ఆటోమేటిక్గా డబ్బులు రావడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కష్టపడి చెమటోడ్చి రెక్కల మొక్కలన్నీ ఇంచుకొని ఆ కష్టార్జితాన్ని అంతటినీ తీసుకొని డైరెక్ట్గా ఎడకమ్మా ట్యాక్స్ పే చేసేవాడిని. ఏం ట్యాక్స్?
లైఫ్ ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు కాదు. బార్కి వెళ్ళిపోయి ఆ కష్టార్జితాన్నంతా వాళ్ళకి ఏదో అప్పున్నట్టుగా పూర్వజన్మలో నైట్ కుతికిల దాకా తాగేసి ఆ డబ్బంతా టేబుల్ మీద పోసేసి ఒక్క రూపాయి కూడా చిల్లిగా కూడా జేబులో లేకుండా మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి పండుకొని మళ్ళీ యథాప్రకారం 4 గంటలకు లేచి పూజలు పునస్కారాలు కొబ్బరికాయలు పువ్వులు గివ్వులు బొట్లు గిట్లు అన్నీ యథాతథం. మళ్ళీ ఆ విధంగా నా జీవితం ఇంకా shooting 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 bar, shooting bar, shooting bar, shooting bar. ఎందుకంటే అందరూ యూత్, అందరూ ఏమంటారంటే ఎంజాయ్ అంటున్నారమ్మా, ఇంకేం చెప్పట్లేదు. ఎంజాయ్, అరే నీ దగ్గర ఉన్నాయా తాగుదాం, నా దగ్గర ఉన్నాయా తాగుదాం, ఎవరి దగ్గర లేకపోతే అప్పు చేద్దాం, ఇంక ఇదే పని మాకు. షూటింగ్ ఉంటే షూటింగ్ చేసుకోవడం, లేదంటే తాగతా కూర్చోవడం, ఇదే మా లైఫ్. దాని తర్వాత మెల్లిగా నాలో ఒక అహంకారం స్టార్ట్ అయిపోయింది. నేను గొప్ప మాస్టర్ని కావాలి, నేనే నేనే నాకే నాకే మంచి అవకాశాలు రావాలి, నాకే మంచి పేరు రావాలి, నేనే గొప్పవాడిని కావాలన్నటువంటి ఆశ, ఈర్ష్య, ద్వేషం, అహంకారం నా మనసులో కూరుకుపోయింది. ఇంకా అక్కడ నుంచి సిగరెట్లు తాగుతున్నాను, ప్యాకాట్ ఆడుతున్నాను, క్లబ్బులకు వెళ్తున్నా, క్యారం బోర్డు ఆడుతున్నాను, ఎన్ని వ్యసనాలు ఉన్నాయో అన్నీ నేను చేస్తూ ఉన్నాను. అయినా పొద్దున్న లేస్తే పూజలు మాత్రం విపరీతంగా చేస్తున్నాను. ఆ విధంగా నా జీవితం జరుగుతున్న సమయంలో ఒకరోజు ఒక పాస్టర్ గారు ఇదే విధంగా మీటింగ్ పెట్టి, ఓపెన్ మీటింగ్ పెట్టి ఆయన వాక్యం చెబుతూ ఉన్నారు. ఆ వాక్యం చెబుతూ ఉన్నప్పుడు ఆ వాక్యంలో నుంచి ఒకే ఒక మాట నా చెవిలో పడింది. ఆ మాట ఏంటంటే, మిమ్ము వలె మీ పొరుగు వారిని ప్రేమించండి అనేటువంటి మాట. ఆ మాట ఎప్పుడైతే నా మనసులోకి వెళ్ళిందో అప్పుడు నాకు చిన్నప్పుడు ఆ నాటకాలు చూసినప్పుడు ఇదేదో బాగుందని అనిపించిందో, వాళ్ళు ఊర్లో డాన్సులు చేస్తూ ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోండి అన్నప్పుడు ఇది చాలా బాగుందని అనిపించిందో, అప్పుడు నాకు ఒక ఆలోచన కలిగింది, ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటో తెలుసుకోవాలి అని. అప్పుడు ఒక పాస్టర్ గారు, యోహాన్ పాస్టర్ గారు ఉన్నారు. ఆయన సినిమా ఇండస్ట్రీలో వచ్చి చాలామంది యాక్టర్లకి డాన్సర్లకి ఆయన వాక్యం చెప్తూ ఉంటారు. అలాగే నా ఫ్రెండ్ పాల్, అతను కూడా క్రిస్టియన్నే. అతను ప్రార్థన చేసుకునేవాడు, నేను పూజలు చేసుకుంటూ ఉండేవాడిని. అతన్ని నా అసిస్టెంట్ ఆనంద్ బ్రదర్ అంటే వాళ్ళ ముగ్గురిని పిలిచి, బ్రదర్ పాస్టర్ గారు ఏంటయ్యా ఈ మాటకుంటే అర్థం ఏంటి అని అడిగాను. అడిగితే వాళ్ళు చెప్పినటువంటి మాట, నేను ఏ విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నానో నా ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా అదే విధంగా ఉండాలని నోటితో కాదు, పెదవులతో కాదు, మనస్ఫూర్తిగా కోరుకోవాలి అని చెప్పారమ్మా. ఎప్పుడైతే ఆ మాట నేను విన్నానో నా ఆలోచనలో ఒకసారి నేను చెక్ చేసుకున్నా. ఏ రోజు కూడా పక్క డాన్స్ మాస్టర్ గురించి, డాన్సర్స్ గురించి, పక్కింటి వాళ్ళ గురించి ఏ రోజు నేను ఆలోచించలేదు. ఏంటి నేను ఈ విధంగా మంచి కోట్ వేసుకొని ఈ విధంగా మంచిగా ఉండటం ఈ మాట చెప్పారు అనగానే నేను చాలా సంతోషపడ్డాను, చాలా ఆనందపడ్డాను. బ్రదర్ ఎవరు ఆయన అంటే, ఆయన నీ కోసం ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు అని చెప్పారమ్మా. ఏంటి నా కోసం ఆయన వచ్చారా? నా కోసం వచ్చినటువంటి దేవుళ్ళు చాలామంది ఉన్నారే నాకు, ఆయన వచ్చింది వాళ్ళ కోసం కదా అని అంటే, లేదు బ్రదర్ ఆయన నీ కోసమే వచ్చారు అని అన్నారు. నీ కోసమే వచ్చి నీవు చేసిన పాపములు, దోషములు, అపరాధములు వాటన్నింటినీ తన మీద వేసుకొని కలువరి సిలువలో నీ కోసం రక్తం చిందించి ప్రాణం పెట్టారు అని చెప్పారమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రాణం ఎందుకు పెట్టారు అని అంటే నిత్య జీవానికి నన్ను తీసుకువెళ్ళుట కొరకు అని చెప్పారమ్మా. యేసు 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 అనే మాట తప్ప ఇంకేం తెలియదు నాకు. యేసు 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 అంటూ ఉంటే నా దేవుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అప్పటి వరకు నేను చేసిన ప్రతి పాపము, ప్రతి దోషము, ప్రతి అబద్ధము, ప్రతి త్రాగుడు, సమస్త పాపాలు నాకు సినిమా వేసి చూపించాడు నా కళ్ళ ముందు. నా కళ్ళ ముందు నా సినిమా అంతా వెళుతూ ఉందమ్మా. ఆ సినిమా అంతా చూసిన తర్వాత మొట్టమొదటగా నా జీవితంలో ఆయన ఎదుట నేను పాపిని నాయనా అని ఒప్పుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అంతకుముందు వరకు పాపి అంటే కొట్టేవాడిని, అంతకుముందు వరకు పాపి అంటే తిట్టేవాడిని, నేనేంటి పాపిని, మీరే పాపులు అనేవాడిని. ఎప్పుడైతే నా దేవుడు నా పాపాల సినిమా నాకు చూపించాడో అప్పుడు ఆయన ఎదుట నేను పాపి అని ఒప్పుకొని, అప్పుడు యేసు యేసు అమ్మ, నాకేం దర్శనం జరగలేదు, నా ముందు ఒక వెలుగు కాలేదు, కానీ నా మనసులో ఒక సంఘర్షణ జరుగుతూ ఉంది, ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్ వస్తూ ఉంది, ఆ విధంగా నాతో ఎవరో మాట్లాడుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది, అంతే తప్పితే వేరే దర్శనం నాకు వెలుగేం కలగలేదమ్మా. ఇది వాస్తవంగా నేను చెబుతూ ఉన్నాను. అప్పుడు నేను యేసు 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 అంటూ ఉంటే నా దేవుడు నాతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, నీవు చేసిన ప్రతి పాపము, ప్రతి దోషము, ప్రతి అపరాధము వాటినన్నింటినీ కొట్టివేశాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొట్టివేశాను అనేటువంటి మాట నేను వినగానే నా మనస్సు మొత్తం తేలికైపోయింది. నాకు ఏదో ఒక పెద్ద బరువు దిగిపోయినట్టు అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది. అప్పుడు నేను ఏం చేయాలి ప్రభువా అని అంటే, ఇది మొదలుకొని నీవు నాకు సాక్షిగా జీవించు అన్నాడమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా అక్కడి నుంచి నేను బైబిల్ గ్రంథం చదవడం స్టార్ట్ చేశాను. అప్పుడు నేను ఒక దృశ్యాన్ని చూశాను, అప్పుడు నేను ఒక తలంపును చూశాను. ఏంటంటే, అంతకుముందు వరకు డ్రీమ్లో నేనే హ్యాపీగా ఉండేవాడిని.